నా పేరు మెరుగు సత్యనారాయణ, తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఖమ్మం జిల్లా అధ్యక్షులు. తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయ కార్మికులు సుమారు 40 లక్షల మంది ఉన్నారని ప్రభుత్వమే లెక్కల్లో తేల్చింది. వ్యవసాయ కార్మికులందరికీ కూలి బంధుని ఇవ్వాలని చెప్పేసి కూడా ఇస్తామని ఎన్నికల ముందు వాగ్దానం చేసింది. కానీ ఇప్పుడు ఉపాధి పని చేసిన వాళ్ళు, అది కూడా సంవత్సరంలో కనీసం 20 రోజులు తగ్గకుండా చేసిన వాళ్ళకు మాత్రమే సంవత్సరంలో మేము 12,000 రూపాయలు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది. అందులో కూడా గ్రామ సభల్లో కొంతమందిని ఎంపిక చేసింది. కానీ నేటి వరకు వాళ్ళకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. కానీ మా వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర వ్యాప్తంగా డిమాండ్ చేసేది ఏంటంటే, ఇప్పటికే వ్యవసాయ సీజన్ స్టార్ట్ అయింది, ప్రారంభమైంది. కానీ కూలీలకు భద్రత లేదు. వారందరికీ కూడా ప్రభుత్వమే బీమా చెల్లించడం ద్వారా వ్యవసాయ కార్మికులందరికీ సంక్షేమం కోసం ప్రభుత్వం పూనుకోవాలి. దానికి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ ఏదైతుందో వ్యవసాయ కార్మికులందరికీ కూలి బంధు పేరుతోటి ఇచ్చే 12,000 రూపాయలని తప్పకుండా అర్హులందరికీ కూడా ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. రెక్కల కష్టాన్ని నమ్ముకున్న వ్యవసాయ కార్మికులకి, కేవలం శ్రమని నమ్ముకొని పనిచేస్తున్న వాళ్ళకి ప్రభుత్వ పథకాలు వర్తింపజేయట్లేదు. అందుకని వారికి తప్పకుండా బీమాను వర్తింపజేయాలి. సంవత్సరంలో ఏదైతే ప్రభుత్వం ప్రకటించిన పథకం ఏదైతుందో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని మొత్తం వ్యవసాయ కూలీలందరికీ కూడా వర్తింపజేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆత్మీయ భరోసా ఇచ్చే ప్రభుత్వ పథకాన్ని కూడా ఈరోజు కొన్ని షరతులు పెట్టి వాళ్ళకు తప్పనిసరిగా రేషన్ కార్డులో వాళ్ళు నమోదై ఉండాలి. అదే రకంగా వాళ్ళందరికీ కూడా ఆధార్ కార్డు ఉండి ఉండాలి, ఆ కుటుంబంలో సభ్యుడై ఉండాలి, ఆయనకు కూడా అకౌంట్ ఉండాలి అని చెప్పేసి నిబంధనలు పెట్టడం ద్వారా ఈరోజు అర్హులకి అవకాశం లేకుండా పోతా ఉంది. కాబట్టి ఈ యొక్క ఏ అయితే నిబంధనలు ఉన్నాయో వాటన్నిటిని ఎత్తివేయాలి. చాలా కాలంగా రేషన్ కార్డులు ఇవ్వకుండా అనేక మంది పేదవాళ్ళకి ఇప్పటి వరకు కూడా సంక్షేమ పథకాలు అందట్లేదు. అందుకని అర్హులైన వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు ఇవ్వాలి. ఇవ్వకుండా ఆ షరతులను ఇప్పుడు అమలు చేయకుండా వెంటనే ఈ యొక్క ఇందిరమ్మ ఆత్మీయ భరోసాని అందరికీ వర్తింపజేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.